నవులూరులో రాష్ట్ర మంత్రి నారా లోకేష్ స్ఫూర్తితో క్రైస్తవ శ్మశాన వాటిక అభివృద్ధి పనులు పూర్తయ్యాయి. ఈ సందర్భంగా రాష్ట్ర పద్మశాలి కార్పొరేషన్ చైర్మన్ నందం అబద్దయ్య, కొడాలి విజయ్ కుమార్, దేశం నేత పోతినేని శ్రీనివాసరావు, వెంకట్, స్వచ్ఛాంధ్ర మిషన్ డైరెక్టర్ ఆరుద్ర భూలక్ష్మి మాట్లాడారు.
మక్కివారిపేటలో ఉన్నటువంటి క్రిస్టియన్స్ సమాధుల యొక్క మరి నారా లోకేష్ గారి నాయకత్వంలో ఈ యొక్క క్రిస్టియన్స్ సమాధుల తోట యందు ఈ సమాధులు చుట్టూ ప్రహరీ గోడ, అదేవిధంగా మరి ఈ యొక్క విశ్రాంతి భవనం మరి మన ప్రీతమ యువ నాయకులు mangalagiri శాసనసభ్యులు IT విద్యాశాఖ మంత్రులు గౌరవనీయులు నారా లోకేష్ బాబు గారు గతంలో పాదయాత్రలో ఇచ్చిన మాట ప్రకారంగా mangalagiri నియోజకవర్గంలో దాదాపు 101 సమాధులకి అటు హిందువులు కానీ క్రైస్తవులు కానీ వివిధ కులాలకు సంబంధించినటువంటి బెరల్ గ్రౌండ్స్ని అన్ని రకాలుగా తీర్చిదిద్ది వారికి అందించడం జరిగింది. చాలా వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియపరుస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ సమాధుల్ని నారా లోకేష్ గారు ప్రహరీ గోడలు కానీ ఈ యొక్క విశ్రాంతి గది కానీ మరి ఇవన్నీ కూడా నీట్గా శుభ్రంగా చేసి మరి ఇస్తున్నందుకు మరి ధన్యవాదాలు చెబుతూ,
శ్మశాన వాటిక లేకపోతే మేము అందరం ఆప్యాయంగా పిలుచుకునేటువంటి సమాధుల తోట దగ్గర మరి లోకేష్ గారి తన యొక్క సొంత నిధులతో mangalagiriలో ప్రతి ప్రాంతంలో ఉన్నటువంటి సమాధుల తోటని డెవలప్ చేయడానికి ఆయన పూనుకోవటం మేమందరం కూడా సంతోషింపదగిన విషయము. దానికి ఆయనకి కృతజ్ఞులమై ఉన్నాము. ఎందుకంటే నేను ఇందాకటే చెప్పాను, క్రైస్తవులకి చాలా నిరీక్షణతో కూడినటువంటి ప్రదేశము సమాధుల తోట. ఎందుకంటే మేమందరం కూడా బాడీలీ రిజరక్షన్ నమ్ముతాం, అంటే శరీరంతో సహా మేము తిరిగి లేస్తాము అని నమ్ముతాము. ఆ లేపబడే ప్రదేశమే ఈ ప్రదేశం కాబట్టి సమాధుల తోట అతి పవిత్రమైనటువంటి ప్రదేశం క్రైస్తవులకి. మరి ఈ విషయంలో లోకేష్ గారు మాకు సహాయం చేయటం అంటే మా నిరీక్షణలో ఆయన కూడా పాలుభాగస్తులు అవుతున్నారు. దాన్ని బట్టి ఆయన కుటుంబానికి మంచి జరగాలని మేము అందరం కూడా కోరుకుంటూ ఉన్నాము. రెండవది అతి ప్రాముఖ్యమైనది, చుట్టూ కాంపౌండ్ వాళ్ళు కట్టడం మాత్రం కాకుండా లోపల ప్రేయర్ పెట్టుకోవటానికి గది ఏర్పరచడం, వచ్చినప్పుడు కూర్చోవడానికి చైర్స్, అదే సిమెంట్ బల్లలు వేయటం, తర్వాత కొన్ని సమాధుల తోటలో కరెంట్ లేకపోతే కరెంటు పెట్టించటం, బోర్ లేకపోతే బోర్ వేయించడం, సీసీ కెమెరాలు తీసుకురావటము, ఇదంతా కూడా ఒక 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 మంచి ప్రణాళిక ప్రకారం రాబోయే తరానికి అందించడానికి చేస్తున్నటువంటి ఈ కృషి ఇది mangalagiriతో మాత్రమే ఆగిపోకూడదు. రాష్ట్ర నలుమూలలకు కూడా వెళ్ళి క్రైస్తవ సమాజానికి అంతటికి కూడా మంచి జరగాలని మేము కోరుకుంటూ ఉన్నాం.
క్రైస్తవులు ఎంతో పవిత్రంగా భావించే ఈ స్థలం మళ్ళీ సమాధి నుంచి మూడో రోజు ఏ విధంగా యేసుక్రీస్తు బయటకు వచ్చారో ఆ విధంగా మళ్ళీ పునర్జన్మ ఉంటుందన్న భావన వారిలో ఉందని మేమందరం భావిస్తున్నాం. అదేవిధంగా నారా లోకేష్ బాబు గారు ఇలాగే అన్ని గ్రామాల్లో mangalagiri నియోజకవర్గంలో దాదాపు 101 సమాధుల్ని ఆధునీకరించడం, వాటన్నిటిని కూడా ఒక గార్డెన్ లాగా ఎంతో ఉన్నతంగా తీర్చిదిద్దే విషయంలో ఎక్కడా రాజీ పడకుండా, ఎంత ఖర్చుతో కూడుకున్నా కూడా ఎక్కడా ఇబ్బంది లేకుండా సమాధుల్ని నందనవనంగా తీర్చిదిద్దుతున్నందుకు నారా లోకేష్ బాబు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈరోజు నవులూరు గ్రామంలో మక్కేవారిపేటలో మరి సమాధుల తోటని ఈరోజు ప్రారంభించడం జరిగింది. దీనికి నిధులు కేటాయించినటువంటి నారా లోకేష్ గారికి మన mangalagiri ఎమ్మెల్యే మరియు IT శాఖ మంత్రులు ఆయనకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే mangalagiri నియోజకవర్గంలోనే ఆయన ప్రెస్టేజ్గా తీసుకొని ఏదైతే బ్యూటిఫికేషను ప్లస్ నవీనీకరణ చేయడం కోసం సమాధుల్ని వాటికి ఫెసిలిటీస్ ఏర్పాటు చేయడం కోసం ఆయన చిత్తశుద్ధితో పనిచేస్తున్నారు. ఈ ఒక్క నవులూరు గ్రామంలోనే కాదు, నియోజకవర్గంలో అన్ని గ్రామాల్లో కూడా ఆయన చేపట్టిన ఈ అభివృద్ధి కార్యక్రమాలు విజయవంతంగా కొనసాగించాలని.
దేవుని
పాస్టర్ గారు.
నాన్న దైవ సేవకులు చిరంజీవి గారు వచ్చి ప్రార్థన చేస్తారు. చిరంజీవి గారు.